ఈరోజు ములగాకు కారపొడి చేసుకున్నామండి. అనగాని రాత్రే కడిగేసి ఆరబెట్టానండి. ములగాకులో తడి అయితే ఉండకూడదు. ముప్పై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఒక అరకప్పు పల్లీలు తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక అరకప్పు నువ్వులు, ఒక రెండు ఎల్లుల్లిపాయలు రెంజలు తీసి పెట్టానండి. ఈ రెంజలు మామూలుగా కాడ లేకుండానే తొక్క అయితే ఒలవవసరం లేదండి. కారపొడికి ప్రతి దానికి బాగుంటదండి. ఏదైనా కూరల్లో వేసుకుందామన్నా పిల్లలు తినకపోయినా ఏ ఇబ్బంది ఉండదండి. ఇలా కారపొడిలో చేసుకుంటే టిఫిన్ లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనము వేపుకోవాలండి. ఇదిగోండి, ఫస్ట్ ఎండుమిరపకాయలు వేపుకుందాం. ఎండుమిరపకాయలు వేస్తున్నాను, కళాయి పొయ్యి మీద పెట్టాను. ఎండుమిరపకాయలు బాగా దోరగా వేపుకోవాలండి, మాడకూడదు. ఇదిగోండి, ఎండుమిరపకాయలు వేగిపోయాయి కదా, ప్లేట్లో చల్లారి పెట్టేసుకుందాం. ఇలా ఈ కలర్ వచ్చేలాగా వేగితే చాలండి. ఇప్పుడు అదే కళాయిలో పల్లీలు కూడా వేసుకొని వేపుకుందాం. ఇవి కూడా కొంచెం దోరగా వేపుకోవాలండి, మాడిపోకూడదు పల్లీలు. ఇదిగోండి, పల్లీలు లైట్గా వేగి కదా, నువ్వులు కూడా వేసేస్తున్నాను. ఈ నువ్వులు కూడా మనం వీటితో పాటుగా వేపేసుకుందాము. అలాగే ధనియాలు కూడా, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. వేసేసి కొంచెం చిటపట్లాడేలా కలుపుకుందామండి. ఇవి కూడా వేగిపోయండి, ఎండుమిరపకాయల్లోనే వేసేసుకుందాం ఇవి కూడా. ఇప్పుడు అదే కళాయిలో నూనె వేసుకొని ములగాకు వేపుకుందామండి. ఇంకోండి, ములగాకు వేసేస్తున్నాను. మూడు స్పూన్లు నూనె వేసాను. ఈ ములగాకు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. నూనె అయితే ఎక్కువ వేయకూడదు, ముద్ద ముద్దగా అయిపోద్ది. నూనె తక్కువ వేసుకొని సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. ఆకు ఐలో అయితే పెట్టకూడదు, మాడిపోద్ది. ఇంకోండి, ములగాకు కూడా వేగిపోయింది చూడండి. ఇంక ఇది మనము స్టవ్ ఆర్పేసి చల్లారి పెట్టుకుందామండి. ఈ కలర్ వచ్చేలాగా వేగితే చాలండి ములగాకు, మరి మాడిపోకూడదు కారపొడికి. ఇంకోండి, చల్లారిపోయాయి కదా, ఈ ఎండుమిరపకాయలు, పల్లీలు, నువ్వులు మిక్సీ పట్టేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నానండి ఇందులోనే. వేసేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూడండి, మెత్తగా నలిగిపోయింది చూడండి. ఇలా మెత్తగా నలిగిపోవాలి కారపొడి. ఇప్పుడు మనము ఈ ములగాకు కూడా వేసేసుకుందాం. చూడండి, ఆకు ఇలాగా పొడి పొడిలాడుతూ ఉండాలండి, బాగా ఏగాలి. అలాగైతేనే ఈ ములగాకు కారపొడికి బాగుంటది. ఇంకోండి, ములగాకు కూడా వేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకుందామండి. ఇంకోండి, మెత్తగా నలిగిపోయింది కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెంజలు కూడా వేసేస్తున్నానండి. వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. వెల్లుల్లిపాయలు కొంచెం కచ్చపిచ్చ నలగాలండి, మరి మెత్తగా అవసరం లేదు.
ఇవ్వండి, నలిగిపోయింది చూడండి. ఇలా నలిగితే చాలండి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటదండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ మునగాకులోని నువ్వుల్లోని కూడా చాలా ప్రోటీన్ ఉంటదండి. పల్లీలు కూడా వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. నువ్వులు, పల్లీలు, మునగాకు కారం చాలా బాగుంటది.